రేవతి కాఫీ తీసుకుని సీత బెడ్రూమ్కి వెళ్తుంది. సీత సీత అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. సీత కనిపించకపోవడంతో రేవతి కంగారు పడుతూ కిరణ్ దగ్గరకు వచ్చి, ఏమండి సీత బెడ్రూమ్లో లేదు, కనిపించట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక కిరణ్ కూడా టెన్షన్ పడుతూ లేచి నిల్చుంటాడు. మరోవైపు రేవతి కిరణ్ ఇద్దరు కూడా ముఖర్జీ గారు సుశీలకు ఫోన్ చేసి, సీత బెడ్రూమ్లో లేదండి, సీత కనిపించట్లేదు, ఈరోజు నిశ్చితార్థం కదా, సీత ఏమైనా నిశ్చితార్థాన్ని ఆప్ చేస్తుందని మహాలక్ష్మి వదిన సీతను ఏమైనా చేసి ఉంటుందేమో అని రేవతి ముఖర్జీ గారికి చెప్తూ ఉంటే ముఖర్జీ గారు సుశీల ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు సీతను ఒక కుర్చీలో కూర్చోబెట్టి తాళతో కట్టి పడేస్తారు. ఇక రేవతి కిరణ్ ఇద్దరు కూడా నిశ్చితార్థం జరుగుతున్న మహాలక్ష్మి ఇంటి దగ్గరకు వెళ్తారు. మహాలక్ష్మి వాళ్ళంతా కూడా నిశ్చితార్థం కోసం రెడీ అయి కూర్చుంటారు. ఆడపెళ్లి వాళ్ళు వస్తారనుకుంటే వీళ్ళొచ్చారేంటి మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. పిలవని పేరంటానికి రావడం వీళ్ళకు అలవాటే కదా అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత కోసం వచ్చాం అన్నయ్య అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. రామ్ సీత ఇక్కడికి వచ్చిందా అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. సీత మీ ఇంట్లోనే ఉంది కదా అత్తయ్య అని రామ్ అంటూ ఉంటాడు. లేదు రామ్, మార్నింగ్ నుంచి సీత కనిపించట్లేదు, తన ఫోన్ not reachable అని వస్తుంది అని కిరణ్ రామ్కి చెప్తూ ఉంటే రామ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.